ఓం శ్రీ సద్గురువే నమః. Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను మీ Numerolagist Vanaja. ఈరోజు టాపిక్ ఏమనగా మ్యారేజ్ డేట్స్ గురించి చెప్తున్నాను. మ్యారేజ్ డేట్స్లలో నాలుగు, పదమూడు, ఇరవై రెండు, అలాగే ముప్పై ఒకటి, ఆ నాలుగు నెంబర్ వచ్చే మ్యారేజ్ డేట్లలో నాలుగు, పదమూడు, ఇరవై రెండు, అలాగే ముప్పై ఒకటి, ఇలాంటి విధి సంఖ్య కానీ జన్మ సంఖ్య కానీ ఇలాంటి డేట్లో full total marriage date marriage date full total కూడుకుంటే ఇలాంటి డేట్స్ అయితే మాత్రం, ఇలాంటి నంబర్స్ ఫోర్ నెంబర్ అయితే మాత్రం వచ్చిందంటే మాత్రం చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. నా ఫ్రెండ్స్ ఒకరు ఇలాగే మ్యారేజ్ ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇలాగ ఒక ఓన్ హౌస్ లేకుండా ఉన్నారు, వెహికల్ లేకుండా, హౌస్ లేకుండా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఇంకొంచెం స్టడీ అవుతున్నాము అనేటప్పటికి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. వాళ్ళ మ్యారేజ్ డేట్ ఏమంటే ఇరవై రెండు ఇరవై రెండు మ్యారేజ్ డేట్ చేసుకున్నారు. ఆ ఇరవై రెండు అంటే నాలుగు నెంబర్ కాబట్టి వాళ్ళు ఎక్కడ ఎదగనివ్వకుండా లైఫ్ టైం ఏదో ఒక ప్రాబ్లం. పిల్లలు పిల్లలు ఉండే టైంలో కూడా వాళ్ళకి నార్మల్ డెలివరీ అవ్వకుండా సిజేరియన్ అవ్వడం, చాలా ప్రాబ్లంలో అవడం, బేబీకి ప్రాబ్లం, అలాగే ఆ మదర్కి ప్రాబ్లం, ఇద్దరికి ప్రాబ్లం వచ్చేలాగా. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఈ ఇరవై రెండు మ్యారేజ్ అయ్యిండే వాళ్ళకి యాక్సిడెంట్లు అయ్యే ఇవి ఉన్నాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఈ ఫోర్ నెంబర్లో మ్యారేజ్ అయ్యిండే వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ యాక్సిడెంట్లు అయ్యే అయి ఉన్నాయి. అది జన్మ సంఖ్య కానీ విధి సంఖ్య కానీ ఈ నాలుగు డేట్లలో అవ్వకపోయినా కూడా ఈ టోటల్ వచ్చిందంటే మాత్రం, గ్రాండ్ టోటల్ ఈ నెంబర్ వచ్చిందంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు నా ఫ్రెండ్స్లో అయిపోని, మా రిలేషన్లో అయిపోని, మా కొలీగ్స్లో అయిపోని, అందరిలో యాక్సిడెంట్లు అయ్యి ఉండే వాళ్ళకంతా ఈ నెంబర్ ఈ నెంబర్ అయితే మాత్రం ఫోర్ నెంబర్ వచ్చింది. అది అందుకోసమని చెప్తున్నాను, మ్యారేజ్ డేట్స్ చాలా ఇంపార్టెంట్గా చెక్ చేసుకొని, పెళ్ళి అనేది మళ్ళీ మళ్ళీ చేసుకునేది కాదు, పెళ్ళి జీవితంలో ఒకే ఒకసారి వచ్చే వేడుక కాబట్టి అలాంటి పెళ్లి date one and one super code వచ్చేటట్టుగానే select చేసుకొని చెక్ చేసుకుని చేసుకోండి. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఒక్కొక్క పెళ్ళికి ముప్పై నలభై లక్షలు అయిపోని కోటి రూపాయలు ఖర్చు పెట్టి అయినా పెళ్లి చేసుకుంటున్నారు. కానీ ఇలాంటి డేట్లు ఇలాంటి డేట్లలో పెళ్లి చేసుకొని మాత్రం ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దండి. అలాగే నక్షత్రం, విధి, వారం అవన్నీ ఇంపార్టెంట్ కాదు. మీరు సెలబ్రేట్ చేసుకునేది వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకునే డేట్స్ ఏమనగా ఇవే కదా సెలబ్రేషన్ చేసుకుంటారు. మీరు వారం అంటే మీరు ఆదివారం పెళ్లి చేసుకుంటే ఆదివారం అయితే సెలబ్రేషన్ చేసుకోరు కదా. ఆదివారం వచ్చిండే మీ మంత్లో వచ్చిండే డేటే కదా ఇంపార్టెంట్. అందువల్లని numerology is the most powerful. అందరూ నమ్మండి, నమ్మి ఆశించండి, కోరండి. మాకు ఏమి ప్రమాదాలు కలగలేదు, మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, మేము చాలా బాగున్నాము అనేవాళ్ళు లైఫ్లో ఏదో ఒకరోజు డేంజర్లో ఉన్నారు, మీరు డేంజర్ జోన్లో ఉన్నారని అర్థం. ఈ నెంబర్స్ ఉన్నాయంటే మాత్రం మీ మ్యారేజ్ డేట్ మీరే సెలెక్ట్ చేసుకుని చూడండి, చెక్ చేసుకుని చూడండి. మ్యారేజ్ డేట్ మొత్తం కూడుకోవడం మీకు వచ్చినా ఓకే, లేదు అంటే ఈ ఫైవ్ డబల్ నైన్ అమౌంట్ వేసినారంటే ఇందులో కన్సల్టేషన్ ఫీజు ఈ అమౌంట్లో ఈ అమౌంట్లో మ్యారేజ్ డేట్ మీది బాగుందా, మంచి మంచి మ్యారేజ్ డేటా, చెడు మ్యారేజ్ డేటా, అది ఎలా ఉంది, ఆ మ్యారేజ్ డేట్ ప్రభావం ఎలా ఉంది, ఏం ప్రాబ్లంలో ఉన్నారు, మీ మ్యారేజ్ డేట్ చెప్పంగానే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు మీరు అని చెప్పగలుగుతాము. కానీ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైనే అన్సబ్స్క్రైబర్స్ పీపుల్సే నా ఛానల్ చూస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడు కొత్తగా యూట్యూబ్లో వస్తాను కాబట్టి నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.